సత్ అంటే ఏంటి? ఆత్మే, చైతన్యమే. సత్ అంటే ఏంటి? ఆత్మే. అదేంటిది? అది చైతన్యమే. సత్ అంటే చైతన్యమే, అది ఆత్మే. అంచేత దానికి సంబంధించిన జ్ఞానం ఏది? నీ ఆత్మజ్ఞానం, సత్యజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. ఆ బ్రాహ్మీ స్థితి పొందినవాడు వాడు ఆ జ్ఞానం గల, ఆ బ్రహ్మ ఆ బ్రహ్మము సంబంధించిన జ్ఞానం గల, బ్రహ్మజ్ఞానం గల ఋషి యొక్క సాంగత్యాన్ని వెతుక్కో. నీకు దొరికితే సరే సరే, లేకపోతే వెతుక్కో, అన్వేషించుకో. అది ఐన్స్టైన్ ఏం చెబుతాడంటే, భూమి యొక్క అంచు దాకా ప్రయాణం చేయి. ఒకవేళ నీకు సమీపంలో లేదనుకోవాడు, వాడి కోసం భూమి యొక్క అంచు దాకా ప్రయాణించు. ఒకవేళ అటువంటి సత్పురుషుడు నీకు దొరకకపోయినా ఆ సత్పురుషుడి యొక్క అన్వేషణలో ఉన్నప్పుడు నీకు అంతర్దృష్టి కలుగుతుంది. ఆ సత్యం నీకు వెంటనే అనుభవంలోకి రాకపోయినా సత్యాన్వేషణలో కూడా నీకు మనసు అంతర్దృష్టి కలుగుతుంది. అయ్యో దాన్ని మనం తెలుసుకోవాలి, అది తెలియకపోయినా నీకు అది తెలుసుకోవాలనే కాంక్ష నీకు ఉదయించినప్పుడు నీకు అంతర్దృష్టి కలుగుతుంది. అంతర్దృష్టి కలుగుతుంది. అంతర్దృష్టి ఆత్మజ్ఞానాన్ని పట్టి ఇస్తుంది. మన బయట చూపు వల్ల బయట వస్తువులు ఎలా కనిపిస్తున్నాయో, లోచూపు వల్ల ఆ లోపల ఉన్న వస్తువు నీకు గోచరం అవుతుంది. ఆ లోపల ఉన్న వస్తువు గోచర ఆ లోపల ఉన్న వస్తువు గోచరం అయిన వెంటనే మరుక్షణంలో నీ బుద్ధికి దాని తాలూకు సుఖం అందుతుంది. అప్పుడు పునర్జన్మలోంచి నువ్వు విడుదల పొందుతావు. అప్పుడు శవాన్ని మోయక్కర్లేదు, మొట్టికాయలు తినక్కర్లేదు.